మీకు తెలుసు, ఈ డ్రగ్ మహమ్మారి మీద ఒక యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ, అదేవిధంగా ప్రజల సహకారంతో ఇది పూర్తి స్థాయిలో నిర్మూలించే దిశగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. జిల్లా ఎస్పీ గారు ఆ, శ్రీ నరసింహ ఐపీఎస్ గారు ప్రత్యేక దృష్టితో ముందుకు వెళ్తున్నారు. స్పెషల్ టీంలు కూడా ఫామ్ చేయడం జరిగింది. ఆ, ఆ క్రమంలో మాకు ఒక నమ్మదగిన సమాచారం ఆ, వచ్చింది. ఈ నడిగూడెం మండలం శ్రీ సాయి మెడికల్ షాప్ వాళ్ళు ఈ ఆల్ప్రాజోలం అని ఒక నిద్రమత్తు టాబ్లెట్ యాక్చువల్లీ. సో అటువంటి టాబ్లెట్లు కూడా ఇది ఒక రకమైన డ్రగ్గా యూజ్ చేస్తున్నారని. సో ఈ శ్రీ సాయి మెడికల్స్ ఓనరు ఎవరైతే ఈ నకరేకంటి భిక్షమయ్య ఉన్నాడో, ఈయనే ఆ, ఈ అల్ప్రాజోలం ట్యాబ్లెట్లను ఎటువంటి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఆ, గత సంవత్సర కాలంగా ఈ కోదాడ టౌన్, మన ఖమ్మం టౌన్కు చెందిన షాదాబ్ ఖాన్ అనే ఒక వ్యక్తికి ఆ, అనధికారికంగా, చట్టాలకు వ్యతిరేకంగా ఆ, ఈ అల్ప్రాజోలం ట్యాబ్లెట్లను ఎక్కువ మోతాదులో ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడం జరుగుతుందన్న ఒక నమ్మదగిన సమాచారం మేరకు నడిగూడెం ఎస్ఐ ఆ, అజయ్ కుమార్, అదేవిధంగా సిఐ రామకృష్ణారెడ్డి ఆ, ఆ ఇన్ఫర్మేషన్ని డెవలప్ చేసుకొని ఈరోజు ఈ షాదాబ్ ఖాన్ అక్కడికి వస్తాడన్న ఒక ఇన్ఫర్మేషన్ మేరకు లెవెన్ ఓ క్లాక్ నుంచి వాచ్ చేసి అరౌండ్ ట్వెల్వ్ ప్రాంతంలో అతన్ని అప్రహెండ్ చేసి, వాళ్ళు ఇచ్చిన ఒప్పుకోలు దాని మేరకు పంచనామా చేసి దాదాపు ఎనభై ఒకటి పాయింట్ రెండు ఆరు రెండు గ్రాముల ఈ alprazolam tablets, around worth is very less, but it is a drug basically. So three thousand seven hundred worth అని ఉంటుంది. Worth is not important, problem is ఈ ఈ ట్యాబ్లెట్స్ ఇలా అనధికారికంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కేవలం మత్తు కొరకు ఎక్కువ తీసుకున్నప్పుడు ఇది మనిషి యొక్క ఆ, మనిషిని ఆ, దీనికి అలవాటు పడిన వాళ్ళు తొందరగా చనిపోవడం కూడా జరుగుతుంది. సో వీటిని కూడా ఇటువంటి ఆ, కార్యక్రమాలు ముఖ్యంగా మెడికల్ షాప్ యజమానులు కానీ, ఏ డిస్ట్రిబ్యూటర్లు కానీ, ఏజెన్సీస్ కానీ ఎవరైనా ఇటువంటి చేస్తే మాత్రం ఎన్డీపీఎస్ చట్టం ఉంటుంది మనకు. ఆ మాదక ద్రవ్యాల నిరోధక చట్టంలోని కఠిన నిబంధనల మేరకు ఆ, వాళ్ళపైన చర్యలు తీసుకుంటున్నాము. అల్ప్రాజోలం అనే కాదు, ఇలాంటి డ్రగ్స్ ఏవైనా కూడా వితౌట్ ప్రిస్క్రిప్షన్ ఎక్కువ మోతాదులో ఈ ఎక్కువ లాభాల కొరకు, అక్రమ లాభాల కొరకు ఈ తప్పుడు దారి పట్టిస్తే మాత్రం ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు. వీళ్ళను కూడా ఒక ఆ, చట్టం ప్రకారము ఒక డ్రగ్ అఫెండర్గానే, ఒక మాదక ద్రవ్యాల నేరస్తునిగానే పరిగణించబడుతుంది. ఆ, మీరు మీ యొక్క అక్రమ లాభం కొరకు సమాజంలో యువత లేకపోతే ఇతర వ్యక్తుల జీవితాలను నాశనం చేయొద్దని చెప్పి నేను ఆ, మెడికల్ షాప్ యజమానులను, ఏజెన్సీలను కూడా కోరుతున్నాను. మన దగ్గర అంటే ఒకటి అరా సంఘటన తీసుకుని అందరినీ కూడా అనటానికి వీల్లేదు. మేము కూడా వాళ్ళ యొక్క సంఘంతో మాట్లాడతాము. వాళ్ళకు కూడా మేము ఒకసారి మా తరపున కౌన్సిలింగ్, హెచ్చరికలు కూడా చేయడం జరుగుతుంది. సో దయచేసి ఈ విషయంలో మెడికల్ షాప్ అసోసియేషన్స్ కానీ, లేకపోతే వాళ్ళ యొక్క drug D druggist and chemist association వాళ్ళని కూడా వాళ్ళ సహకారం కూడా తీసుకుంటాము. వాళ్ళు కూడా చెప్తున్నారు ఎప్పటికప్పుడు, ఇలా ఒకటి అరా సందర్భాల్లో ఆ, కేవలం అధిక లాభం కొరకని చెప్పి ఇలాంటి తప్పుడు చేస్తే ఇప్పుడు ఇవాళ భిక్షమయ్యకు అయిన పని మిగతా వాళ్ళకు కూడా జరుగుతుంది. మీ షాప్స్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది, సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చట్ట ప్రకారం ఆ, జైలుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నిటికంటే సక్రమ పద్ధతిలో చట్టంలో నిబంధనల మేరకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకే మీరు మెడిసిన్స్ ఇవ్వాలి. ఎవరైనా డిమాండ్ మీ దగ్గరకు వస్తే మీరు సమాచారం మాకు ఇవ్వండి. ఇ- ఇస్తే అలాంటి డ్రగ్ అడిక్ట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మేము డిఅడిక్షన్ కానీ లేకపోతే ఇతరు కానీ రెఫర్ చేయడం జరుగుతుంది. సో ఈ టాస్క్లో ప్రత్యేక కృషి చేసిన మన సిఐ మునగాల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా ఎస్ఐ నడిగూడెం అజయ్ కుమార్ మరియు సిబ్బంది, మా నడిగూడెం పోలీస్ సిబ్బంది అందరికీ కూడా రివార్డులకు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి ప్రతిసారి చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా.